Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. Palestine హక్కుల కార్యకర్త ఖలీల్పై ప్రయాణ ఆంక్షలను ఎత్తివేసిన అమెరికా న్యాయమూర్తి. తమిళనాట Vijay Party తో BJP, అన్నాడీఎంకే పొత్తుపై సంకేతాలు. రాయ్‌బరేలిలో హత్యకు గురైన దళిత వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించిన Rahul Gandhi. ఐపీఎస్ అధికారి ఇంట్లో ఐదు కోట్ల నగదు, లగ్జరీ కార్లు స్వాధీనం చేసుకున్న సీబీఐ. దీపావళి ఆన్లైన్ మోసాలపై ప్రజలను అప్రమత్తం చేసిన హైదరాబాద్ సిపి. తెలంగాణ స్థానిక ఎన్నికల్లో పోటీకి ఇద్దరు పిల్లల పరిమితిపై ఉన్న నిషేధం ఎత్తివేత. రాజకీయంగా కలకలం రేపిన Konda Surekha కుమార్తె వ్యాఖ్యలు. ట్రంప్ ప్రభుత్వం నుండి బహిష్కరణ ముప్పును ఎదుర్కొంటున్న Palestine హక్కుల కార్యకర్త, కొలంబియా విద్యార్థి మహమూద్ ఖలీల్పై ప్రయాణ ఆంక్షలను అమెరికా ఫెడరల్ న్యాయమూర్తి ఎత్తివేశారు. అమెరికా అంతటా ర్యాలీలు, ఇతర సభలలో మాట్లాడడానికి అనుమతిచ్చారు. జూన్లో లూసియానా ఇమిగ్రేషన్ జైలు నుండి విడుదలైన Khalil New York, New Jersey, Washington D C, Louisiana, మిచిగాన్లకు ప్రయాణించడంపై విధించిన ఆంక్షలను ఎత్తివేయాలని ఫెడరల్ మెజిస్ట్రేట్ న్యాయమూర్తిని కోరారు. ఈ మేరకు గురువారం జరిగిన వర్చువల్ విచారణ సందర్భంగా ఆయన న్యాయవాది అలీనా దాస్ మాట్లాడుతూ ఈ కేసు ముఖ్యమైన మొదటి సవరణ కోసం ఆయన ప్రయాణించాలనుకుంటున్నారు. ప్రజా ప్రయోజన సమస్యలపై ఆయన మాట్లాడాలనుకుంటున్నారని తెలిపారు. అయితే ప్రభుత్వ న్యాయవాది అనియోల్లో డిసిమోన్ ఈ చర్యను వ్యతిరేకించారు. కాగా ఖలీల్ ప్రయాణానికి మెజిస్ట్రేట్ న్యాయమూర్తి మైకల్ హమర్ అంగీకరించారు. అతను విమాన ప్రయాణం చేయొచ్చని, విడుదల షరతులను ఉల్లంఘించలేదని పేర్కొన్నారు. ఖలీల్ తన ప్రయాణ ప్రణాళికల గురించి US Immigration కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ను ముందుగానే తెలియజేయాలన్న ప్రభుత్వ అభ్యర్థనను హమర్ ఆమోదించారు. కొలంబియా విశ్వవిద్యాలయం విద్యార్థి అయిన ఖలీల్ గాజాలో యుద్ధానికి వ్యతిరేకంగా నిరసన తెలిపారు. దీంతో మార్చి ఎనిమిదిన ఐసీఈ ఏజెంట్లు ఖలీల్ను అరెస్టు చేశారు. Palestine అనుకూల కార్యకర్తలపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అణచివేత చర్యలో చిక్కుకున్న మొదటి క్యాంపస్ స్టూడెంట్గా నిలిచాడు. అతను చట్టబద్ధమైన యుఎస్ శాశ్వత నివాసి కావడం గమనార్హం. తన మొదటి బిడ్డ జన్మించాక జూన్లో ప్రత్యేక ఫెడరల్ న్యాయమూర్తి ఖలీల్ను ఇమ్మిగ్రేషన్ జైలు నుండి విడుదల చేశారు. దక్షిణాదిపై దృష్టి పెట్టిన BJP వ్యూహాత్మక రాజకీయ ఎత్తుగడలతో ముందుకు సాగుతోంది. మరోవంక నటుడు విజయ్ కొత్త పార్టీ టీవీకే కేంద్రంగా రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. ఈ మేరకు BJP, దాని మాజీ మిత్రపక్షం అన్నాడీఎంకే రెండు కూటమిగా ఏర్పడేందుకు తమిళ సూపర్ స్టార్ విజయ్తో చర్చలు జరుపుతున్నారు. దీనికి సంబంధించి అన్నాడీఎంకే ప్రధాన కార్యదర్శి పళనిస్వామి BJP కి చెందిన వానతి శ్రీనివాసన్ పొత్తుపై సంకేతాలు ఇచ్చారు. ఈ మేరకు ఆమె మాట్లాడుతూ బలమైన వ్యక్తులు NDA లో చేరవచ్చు, అని పేర్కొన్నారు. అదెవరనేది మీరు ఊహించుకోవచ్చు అంటూ Vijay Party గురించి హింట్ కూడా ఇచ్చారు. అన్నాడీఎంకే BJP సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో విడిపోయినప్పటికీ రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికలకు ముందు తమ అవకాశాలను బలోపేతం చేసుకోవడానికి రెండు పార్టీలు విజయ్ మద్దతు కోసం ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తుంది. ఇప్పటి వరకు విజయ్ ఈ వార్తలపై అధికారికంగా స్పందించలేదు. అయితే కరూర్ ఘటన తర్వాత తనకు సంఘీభావం తెలిపిన రాహుల్ గాంధీకి సదరు BJP అగ్రనేతకు విజయ్ ధన్యవాదాలు తెలిపారు. గతంలో తను ఏ కూటమిలో ఉండబోనని, DMK తమ రాజకీయ ప్రత్యర్థి అని, BJP సైద్ధాంతిక విరోధి అని విజయ్ చెప్తూ వచ్చారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరి పోరే ఉంటుందని, కలిసొచ్చే పార్టీలను చేర్చుకుని ముందుకు వెళ్తామని స్పష్టత ఇచ్చారు ఆయన. తాజాగా కరూర్ ఘటనపై Supreme Court సీబీఐ విచారణకు ఆదేశించింది. దీనికోసం రిటైర్డ్ జడ్జితో సిట్ను సైతం ఏర్పాటు చేసింది. తాము కోరుకున్నట్లే సీబీఐ దర్యాప్తు రావడంతో విజయ్ సంతోషం వ్యక్తం చేశారు. సత్యం గెలుస్తుందంటూ ఓ పోస్ట్ కూడా చేశారు. అయితే పొత్తుపై ఉధృతంగా జరుగుతున్న ప్రచారాన్ని మాత్రం ఆపలేకపోయారు. ఇటీవల రాయ్‌బరేలిలో హత్యకు గురైన దళిత వ్యక్తి హరిఓం వాల్మీకి కుటుంబాన్ని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ నేడు పరామర్శించారు. తమ కుటుంబ సభ్యులతో ప్రతిపక్ష నేత మాట్లాడారని బాధితుడి మామ చౌదరి భక్తదాస్ విలేకరులకు తెలిపారు. అక్టోబర్ రెండున తెల్లవారుజామున ఒంటి గంటకు రాత్రిపూట నిఘాలో ఉన్న గ్రామస్తులు వాల్మీకిను దొంగగా భావించి కొట్టి చంపారని ఆరోపణలు వచ్చాయి. ఈ సంఘటన విస్తృత ఆగ్రహాన్ని రేకెత్తించింది. కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీతో సహా ప్రతిపక్ష పార్టీలు BJP ప్రభుత్వం దళితులను రక్షించడంలో, మూకహింసను అరికట్టడంలో విఫలమైందని ఆరోపించాయి. దాడి తర్వాత పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడితో సహా ఇప్పటి వరకు పద్నాలుగు మందిని అదుపులోకి తీసుకున్నారు. కేసును దర్యాప్తులో నిర్లక్ష్యం వహించారని ఆరోపిస్తూ ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్ సహా ఐదుగురు పోలీసులను సస్పెండ్ చేశారు. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ చకేరి విమానాశ్రయంలో దిగి రోడ్డు మార్గంలో దాదాపు ఎనభై కిలోమీటర్లు ప్రయాణించి Fatehpur కు చేరుకున్నారు. అక్కడ ఆయన మృతుడి కుటుంబ సభ్యులను కలిశారు. కాగా రాహుల్ పర్యటనకు ముందు ప్రభుత్వం హరిఓం సోదరి కుసుమ్కు Fatehpur మెడికల్ కాలేజీలో స్టాఫ్ నర్సుగా కాంట్రాక్ట్ ఉద్యోగానికి ఆఫర్ లెటర్ జారీ చేసింది. వాల్మీకి కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన అనంతరం రాహుల్ మీడియాతో మాట్లాడుతూ ఈ కుటుంబానికి న్యాయం చేయాలి, ఆ కుటుంబాన్ని గౌరవించండి అని యోగి ప్రభుత్వాన్ని కోరారు. దేశవ్యాప్తంగా దళితులపైనే హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈ ఘటనకు పాల్పడిన నేరస్తులపై చర్యలు తీసుకోవాలని రాహుల్ గాంధీ డిమాండ్ చేశారు. కాగా సందర్శన సందర్భంగా గట్టి భద్రతా ఏర్పాట్లు చేశారు. వాల్మీకి ఇంటికి వెళ్లే రోడ్డుపై బారికేడ్లు ఏర్పాటు చేశారు. పంజాబ్లోని Ropar range D I G senior I P S అధికారి హర్చరణ్ సింగ్ భుల్లర్ను సీబీఐ అరెస్ట్ చేసింది. ఓ స్టాఫ్ డీలర్ను బెదిరించి ఎనిమిది లక్షలు లంచం తీసుకుంటూ పట్టుబడిన ఈ ఐపీఎస్ ఇంటి నుండి ఐదు కోట్ల నగదు, లగ్జరీ వాహనాలు, ఆభరణాలు, హై ఎండ్ వాచీలు సహా భారీ సంపదను స్వాధీనం చేసుకున్నట్లు సీబీఐ వెల్లడించింది. రెండు వేల తొమ్మిది బ్యాచ్ ఐపీఎస్ అధికారి అయిన డీఐజీ హర్చరణ్ సింగ్ భుల్లార్ అతని మధ్యవర్తిగా వ్యవహరించిన కృషి అనే ప్రైవేట్ వ్యక్తిని కూడా అరెస్టు చేశారు. స్థానిక వ్యాపారవేత్తపై నమోదైన క్రిమినల్ కేసును మూసివేసేందుకు ఈ మధ్యవర్తి ద్వారా లంచాలు డిమాండ్ చేసి తీసుకోవడమే కాదు, నెలవారీ మామూలు డిమాండ్ చేస్తున్నట్లు సీబీఐ ఆరోపించింది. పంజాబ్లోని ఫతేగర్ సాహిబ్లో ఆకాష్ భట్టా అనే స్క్రాప్ డీలర్ ఐదు రోజుల క్రితం సమర్పించిన లిఖితపూర్వక ఫిర్యాదు మేరకు సీబీఐ ఈ కేసును చేపట్టింది. ఎనిమిది లక్షలు లంచం చెల్లించకపోతే తన వ్యాపార కార్యకలాపాలకు సంబంధించిన కల్పిత కేసులో తనను ఇరికిస్తామని డీఐజీ బుల్లర్ బెదిరిస్తున్నాడని, ఆ తర్వాత నెలవారీ సెటిల్మెంట్ చెల్లింపులు డిమాండ్ చేశారని ఫిర్యాదుదారుడు ఆరోపించాడు. ఈ మేరకు సీబీఐ ఎఫ్ఐఆర్ ప్రకారం చెల్లింపులను తన సహచరుడు కృష్ణ ద్వారా చేయాలని బుల్లర్ డిమాండ్ చేశాడని బాధితుడు ఆరోపించారు. దీంతో మధ్యవర్తిగా వ్యవహరించిన కృష్ణ వ్యాపారిపై ఒత్తిడి తెచ్చినట్లు సమాచారం. ఆగస్టు, సెప్టెంబర్ నెలలకు మామూలు ఇవ్వలేదు. మధ్యవర్తి మాట్లాడిన ఆడియో క్లిప్ ఉందని సీబీఐ పేర్కొంది. ఈ విషయమై ప్రాథమిక విచారణ తర్వాత సీబీఐ ఉచ్చు బిగించింది. ప్లాన్లో భాగంగా బాధితుడి మధ్యవర్తికి ఫోన్ చేసి ఎనిమిది లక్షలు ఇస్తానని సెక్టార్ ట్వంటీ వన్కి రమ్మని చెప్పాడు. అక్కడికి చేరుకున్న ఆ కృష్ణ డబ్బులు తీసుకుంటుండగా సీబీఐ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఆ తర్వాత వ్యాపారితో డీఐజీకి కాల్ చేయించి ఇద్దరు నిందితులను అధికారికంగా అరెస్టు చేసింది. వీరిద్దరిని నేడు కోర్టులో హాజరుపరిచారు. దీపావళి షాపింగ్ పేరుతో సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారు. ఈ నేపథ్యంలో దివ్యల పండుగ ముందు నగర పౌరులకు Police కమిషనర్ వీసీ సజ్జనార్ హెచ్చరిక జారీ చేశారు. ఈ పండుగ సమయంలో వేర్వేరు వాణిజ్య సంస్థలు తమ ఉత్పత్తుల అమ్మకాలను పెంచుకోవడానికి రకరకాల డిస్కౌంట్లు ప్రకటిస్తాయి, ఆఫర్లు ఇస్తాయి. సరిగా దీనిపైనే సైబర్ నేరగాళ్లు అవకాశంగా మలుచుకుంటున్నారు. నకిలీ ఈ కామర్స్ సైట్లను సృష్టించి వాటి ద్వారా భారీ తగ్గింపుల పేరిట జనాన్ని టార్గెట్ చేస్తున్నారు. మరికొందరు క్రిమినల్స్ ఏపీకే ఫైళ్లను పంపించి వాటిని డౌన్లోడ్, ఇన్స్టాల్ చేయించడం ద్వారా అవతలి వారి ఫోన్లను హ్యాక్ చేస్తూ ఖాతాలను కొల్లగొడుతున్నారు. ఇంకొందరు Phishing లింకులా పంపిస్తూ జనం కష్టార్జితాన్ని దోచుకుంటున్నారు. ఇటీవల వెలుగులోకి వచ్చిన రెండు కేసులు సమస్యను హైలైట్ చేస్తాయి. సికింద్రాబాద్లో బహుమతి ఆఫర్ సైట్లో ఓ మహిళా శిక్ష నలభై వేలు కోల్పోయింది. అజంపురాలో నకిలీ సపోర్టు నంబర్ ద్వారా పంపించిన ఏపీకే ఫైల్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత ఒక వ్యక్తి లక్షకు పైగా కోల్పోయాడు. ఈ మేరకు నగర కమిషనర్ సజ్జనార్ ప్రజలకు భద్రతా చిట్కాలు తెలిపారు. పరిచయం లేని వ్యక్తులు పంపించే ఏపీకే ఫైళ్లను డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోవద్దన్నారు. పండుగ సందర్భంగా గిఫ్ట్ వచ్చింది, స్పెషల్ డిస్కౌంట్ ఇస్తామన్న మాటలు నమ్మవద్దన్నారు. ఒకవేళ మోసానికి గురైతే మొదటి గంటలోనే పంతొమ్మిది వందల ముప్పై నెంబర్కు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని చెప్పారు. దాంతోపాటు Cyber Crime సైట్కు ఫిర్యాదు చేయవచ్చునన్నారు. మొదటి గంటలో కంప్లైంట్ ఇస్తేనే సైబర్ మోసగాళ్ళు దోచుకున్న డబ్బును బ్యాంక్ ఖాతాలో ఫ్రీజ్ చేసే అవకాశాలు ఉంటాయన్నారు. ధృవీకరించని లింకులలో ఓటీపీలు, పిన్లు లేదా కార్డు సమాచారాన్ని ఎప్పుడూ ఇతరులకు తెలపవద్దని సిపి సజ్జనార్ కోరారు. ఓవైపు తెలంగాణ స్థానిక ఎన్నికల నిర్వహణపై ఉత్కంఠ కొనసాగుతుండగా ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇద్దరు పిల్లల పరిమితిపై ఉన్న నిషేధాన్ని ఎత్తివేయాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్న అభ్యర్థులు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడంపై నిషేధాన్ని ఎత్తివేయడం గురించి మంత్రివర్గం పునరాలోచించింది. జనాభా నియంత్రణ చర్యలు కఠినంగా అమలవుతున్న సమయంలో ఇద్దరు పిల్లల నిషేధాన్ని అమలు చేయాల్సిన అవసరం లేదన్న అభిప్రాయాలు కేబినెట్ సమావేశంలో వ్యక్తమయ్యాయి. తదనుగుణంగా నిషేధాన్ని ఎత్తివేయడానికి మంత్రివర్గం సూత్రప్రాయంగా అంగీకరించింది అని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. అంతేకాదు, గత ప్రభుత్వంలో స్థానిక సంస్థల ఎన్నికలలో ఇద్దరు పిల్లల నిబంధన ఉండేదని అన్నారు. ఆనాటి ప్రభుత్వం చేసిన చట్టం వల్ల M P T C, Z P T C, sarpanch, ward member, ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉండేది కాదని తెలిపారు. అయితే ఈ నిబంధన ఎత్తివేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుందని తెలిపారు. కాగా మంత్రివర్గం నిర్ణయం మేరకు ఇతర రాష్ట్రాలు ఈ నిబంధన ఎత్తివేతకు అనుసరించిన విధానాన్ని అధ్యయనం చేస్తారు. అనంతరం నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పిస్తారు. మంత్రిమండలి సమావేశంలో దీన్ని ప్రవేశపెడతారు. ఇద్దరికంటే ఎక్కువ పిల్లలుంటే అనర్హులనే నిబంధన ఎత్తివేత కోసం పంచాయతీరాజ్ చట్ట సవరణకు నిర్ణయం తీసుకుంటారు. శాసనసభ సమావేశాలు ఇప్పట్లో లేనందున ఆర్డినెన్స్ జారీ చేస్తారు. అది గవర్నర్ ఆమోదం పొందితే అమల్లోకి వస్తుంది. ఎన్నికలు ఆలస్యమైతేనే ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేతకు అవకాశం ఉంటుందని అధికారిక వర్గాలు పేర్కొన్నాయి. Konda Surekha రాష్ట్ర మంత్రి అయినప్పటి నుండి ఆమె వివాదాస్పద వ్యాఖ్యలపై తీవ్ర దుమారం రేగింది. సినీ హీరో నాగార్జునపై సురేఖ చేసిన అవమానకరమైన వ్యాఖ్యలపై అన్ని వర్గాల నుండి తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తమైంది. ఫైళ్లను క్లియర్ చేయడంలో అవినీతిపై మంత్రి చేసిన మరో పెద్ద వ్యాఖ్య కూడా వివాదం రేపింది. బీర్ పార్టీ వ్యాఖ్యలతో మంత్రి సోషల్ మీడియాలో విడుదల చేసిన వీడియో కూడా రాజకీయ సంచలనాన్ని సృష్టించింది. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణ మంత్రి Konda Surekha నటులు సమంత, నాగ చైతన్యాల విడాకులను బీఆర్ఎస్ నేత కేటీఆర్తో అనుసంధానిస్తూ ఆధారాలు లేని వ్యాఖ్యలు చేశారు. ఆమె వ్యాఖ్యలను నాగార్జున, సమంత, చిత్ర పరిశ్రమలోని ఇతర ప్రముఖులు తీవ్రంగా ఖండించారు. నాగార్జున, కేటీఆర్ ఏకంగా కోర్టులో పరువు నష్టం దా కేసు దాఖలు వేశారు. ఈ విషయమై ఆమె గత ఏడాది కాలంగా కోర్టు విచారణకు హాజరవుతున్నారు. మరొక సందర్భంలో అధికారులకు లంచాలు ఇవ్వకపోతే రాష్ట్ర ప్రభుత్వంలో ఫైళ్లు కదలడం లేదని Konda Surekha వ్యాఖ్యానించారు. ఆమె వ్యాఖ్యలు రాజకీయంగా సంచలనం సృష్టించాయి. అలాంటి వ్యాఖ్యలను బహిరంగంగా పునరావృతం చేయవద్దని ఆమెను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా హెచ్చరించారు. మంత్రి చేసిన ఓ బీర్ పార్టీ వీడియో కూడా తీవ్ర విమర్శలకు దారితీసింది. అలాంటి వీడియోలను పబ్లిక్ డొమైన్లో విడుదల చేసినందుకు నెటిజన్లు మంత్రిని ట్రోల్ చేశారు. అంతేకాదు, మంత్రి ఓఎస్డీ సుమంత్ను ఉద్యోగం నుండి తొలగించి మేడారం ఆలయ అభివృద్ధి పనులను రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సన్నిహితుడిగా ఇవ్వడంపై సురేఖ కుమార్తె సుస్మిత ఏకంగా ముఖ్యమంత్రిపై ఆరోపణలు చేశారు. ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారాయి. సుస్మిత తాజా ఎపిసోడ్ రాజకీయ వేడిని రగిలించింది. రాష్ట్రంలోని మంత్రుల మధ్య అంతర్గత పోరును బహిర్గతం చేసింది. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.